Praise the Lord. ఇత్తడి గంగాళం ఇత్తడి విమోచనకు గుర్తు. ఇత్తడి గంగాళమును ఇత్తడి పీట చేయవలెను. అది ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి ఎప్పుడు నీళ్లతో నింపి ఉంచాలి. దీనికి ప్రత్యేక కొలతలు లేవు. నిర్గమం ముప్పై ఎనిమిది ఎనిమిది. ప్రత్యేక గుడారము సేవ నిమిత్తం ఇజ్రాయేలు స్త్రీలు తమ ఇత్తడి అద్దములతో ఈ గంగాళం చేశారు. రాగి, తగరము మిశ్రమ లోహంతో ఇత్తడి గంగాళం చేశారు. దేవుని స్వభావము అగ్ని జ్వాలలంత తీవ్రమైన పవిత్రత గలవి. అలాంటి దేవుని యాజకులు అపవిత్రమైన దేహాలతో సమీపించకూడదు. యాజకులు బలులు అర్పించే ముందు తమను తాము శుద్ధి చేసుకోవాలి. అపవిత్రమైన వాటిని తాకిన యాజకుడు బలిపదార్థములు తాకినట్లయితే అవి అపవిత్రమవుతాయి. అహరోను వంశస్థులు ప్రత్యేక గుడారంలోనికి వెళ్ళినప్పుడు సేవ చేసి యెహోవాకు హోమధూపములు అర్పించుటకు బలిపీఠము నొద్దకు వచ్చినప్పుడు తాము చావక ఉండునట్లు నీళ్లతో కడుక్కొనవలెను. అహరోను సంతతికి నిత్య కట్టడ యుండునట్లు నీళ్లతో కడుక్కొని పవిత్రంగా వెళ్ళవలెను. అహరోను సంతతికి నిత్య కట్టడ. బైబిల్లో నీరు దేవుని వాక్కుకు సూచన. ఎఫెసీ ఐదు ఇరవై ఆరు. వాక్యముతో ఉదక స్నానము చేసి మనల్ని మనం పవిత్రపరచుకోవాలి. ప్రకటన పంతొమ్మిది పదమూడు. రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకుని ఉండెను మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. నిర్గమ ముప్పై పదిహేడు ఇరవై ఒకటి.